Reddy నామధేయస్య ధర్మపత్ని వనితా నామధేయస్య మన్విత రెడ్డి నామధేయస్య బన్నీ నామధేయస్య అస్మాకం సహా కుటుంబానాం.
వనిత. మన్విత రెడ్డి. బన్నీ.
భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన అన్నా శేఖరన్నా. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో మన పైళ్ల శేఖరన్నా. గులాబీల జెండా వీడడు మన అండా, ఎదురెవడే ఉన్నా ఓ ఎదిరిస్తాడంట. సుడిగుండాలక ఎదురెల్లేటి.
గుండె తనదంట. టిఆర్ఎస్ సైనికుడే మన పైళ్ల శేఖరన్నా, పేదల పెన్నిదిగా పేరొందే అన్నా శేఖరన్నా, ఆ ప్రేమను పంచే లీడరు రామన పైళ్ల శేఖరన్నా, ఆ జనం బాధలు చూసి అన్నా చెంగై కదిలిండే, బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన అన్నా శేఖరన్నా. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో మన పైళ్ల శేఖరన్నా. పైలవారి వంశంలోన పుట్టినాడురా నాచారిపేటలోన, ఆనందమ్మ రామరెడ్డిల కొడుకే తానంట, పేద గుండెల్లోన దేవుడే మల్లా. ఆకలి కడుపుల్లో అన్నం మెతుకై గుండె ధైర్యమిచ్చి మన గండగా నిలిసిండే, నిరుపేదల పాలి నీడగ తానండు ఒడిజేరిన వారి ఓదార్చే నాయకుడు. అవినీతి అక్రమాలకు వణుకే పుట్టాలా, అన్న పేరు వింటే చాలు చెమటలు పట్టాలా, అగమెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా శేఖరన్నా. ఓ భువనగిరి పులి బిడ్డ మన అన్నా శేఖరన్నా, ఆ అభివృద్ధికి చిరునామా మన పైళ్ల శేఖరన్నా. ఆ కేసీఆర్ కేటీఆర్ దీవెనలున్నోడే భువనగిరి పల్లె పల్లె మనసును గెలిసిండే, బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన అన్నా శేఖరన్నా. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో మన పైళ్ల శేఖరన్నా. ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువయ్యిండంట, బడులు గుడులకు చేసెను ఎంతో సాయం, వాటా పాటలకు ముందడుగే వేసిండు. ఓ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముళ్ళ అన్నవుతాడంట. మగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా శేఖరన్నా ఓ భువనగిరి ప్రగతి రేఖ గన్నా శేఖరన్నా ఓ ప్రజాసేవలో ముందు వరుసలో ఉంటాడో ఎన్నా. ఆహా పైళ్ల శేఖరన్నంటే ప్రగతికి చిరునామా, ఓ ప్రజానేతగా కురిపిస్తాడు అమ్మలాంటి ప్రేమ. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన అన్నా శేఖరన్నా. ధన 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 దరువుల మో.
కాకా ఇద్దరు కాకా.
జన్మదిన సందర్భంగా కరెంట్ కట్ చేసిన ఎమ్మెల్యే అసమర్థ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యే బర్త్డేకు కరెంట్ కట్ చేసిన ఎమ్మెల్యే, కరెంట్ ఇయ్యాలని కాంగ్రెస్, కరెంట్ ఇయ్యాలని కాంగ్రెస్, కరెంట్ ఇయ్యాలని సౌట కాంగ్రెస్, కరెంట్ ఇయ్యాలని సౌట కాంగ్రెస్, కరెంటు తీసేసిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కరెంటు తీసేసిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి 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 అసమర్థ కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఓర్వలేని కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఓర్వలేని కుంభం అనిల్ కుమార్ రెడ్డి. జై పైలా!
ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడో రంజిరబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన చండిడు వనుపై, కారు గుర్తు కొట్టేస్తా, ఎవడత్తడు చూస్తారా? పది ఏళ్ళ పాలనలా పైలంగా ఉన్నావురా. ఏ ముఖం పెట్టుకొని వచ్చినోళ్ళ వల్ల దొంగ దిగులొంగ నువ్వు ఏసం వేసుకొస్తే
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేందిరా నీ లొల్లి? అసలు నేను పాంచల్ గుజరాతానికి మక్కల్, మా తమ్ము చూడు దక్క.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చినంటే చీకటైతనంటివి. కడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా? పోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూస్తావా? వస్తావా?
కార్డు దొరికింది. Potta Harish, father of Yadaiah. Potta Harish, Potta Harish PAN card మీది ఇక్కడ దొరికింది.
చేస్తున్న హనుమాన్వాడ గణపతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. హనుమ
భువనగిరి గడ్డ మీద పొద్దువై పొడిసినావు.
భువనగిరి గడ్డ మీద పొద్దువై పొడిసినావు.
ఓహో తిరుగులేని లీడరుగా జనసేవల నడిసినావు.
తిరుగులేని లీడరుగా జనసేవల నడిసినావు.
గులాబీల బల బల గులాబీల జెండా పడతామో, మా శేఖరన్న గుండెల నిన్ను దాసుకుంటామో పైళ్ల శేఖరన్న.
గులాబీల జెండా పడతామో, మా శేఖరన్న గుండెల నిన్ను దాసుకుంటామో పైళ్ల శేఖరన్న.
నాంచారి పేట మట్టిలోన పుట్టినవన్నా,
వన్న పుట్టినవన్న,
అనంతమ్మ రామ్ రెడ్డిల కడుపు పంట నీవన్నా,
కడుపు పంట నీవన్నా,
జనం కొరక జన్మెత్తిన జననేతై వెలిగినావు,
జననేతై వెలిగినావు.
చెదిరిపోని బల బల చెదిరిపోని గుండె ధైర్యమా, మా శేఖరన్న శ్రమజీవుల చెలిమి నీవులే మా శేఖరన్న.
చెదిరిపోని గుండె ధైర్యమా, మా శేఖరన్న శ్రమజీవుల చెలిమి నీవులే మా శేఖరన్న.
రైతు కూలి మెచ్చినోడివే మా శేఖరన్న, పల్లె పల్లెలు నచ్చినోడివే పైళ్ల శేఖరన్న. శేఖరన్న ఎమ్మెల్యేగా ఎనలేని సేవలెన్నో చేసినవు,
సేవలెన్నో చేసినవు,
పైళ్ళ ఫౌండేషనుతో మాకు వండ నిలిసినవు,
మాకు అండ నిలిసినవు,
సొంత నిధులతో గన్నా మమ్ములాదుకున్నవన్నా,
మమ్ములాదుకున్నవన్నా.
గరీబోళ్ళ అరరర గరీబోళ్ళ గంజి మెతుకువో మా శేఖరన్న, నిరుపేదల నీడవు నీవు మా శేఖరన్న.
గరీబోళ్ళ గంజి మెతుకువో మా శేఖరన్న, నిరుపేదల నీడవు నీవు మా శేఖరన్న.
ఆడబిడ్డలన్నవైతివో మా శేఖరన్న, కళ్యాణ లక్ష్మి కానుకైతివో మా శేఖరన్న. సంక్షేమ పథకాలను గడప గడప కందించి
గడప గడప కందించి
ఇంటి పెద్ద కొడుకోలే మా పాలన చేసినవు.
మా పాలన చేసిన
ఓహో అభివృద్ధి పదంలోన పల్లెల నడిపించినవు.
పల్లెల నడిపించినవు.
నువ్వన్నాగంటే బల బలగన్నాగంటే అభయమిస్తివో మా శేఖరన్న, గన్ని నీవై ఆదుకుంటివో మా శేఖరన్న.
అన్నా అంటే అభయమిస్తివో మా శేఖరన్న, అన్ని నీవై ఆదుకుంటివో మా శేఖరన్న.
ఓహో గుండాగలకు గునుపమైతివో మా శేఖరన్న, ప్రత్యర్థుల సింహ స్వప్నమో మా శేఖరన్న. భువనగిరి ఓ శేఖరన్న, కేసీఆర్ కేటీఆర్ అండదండలున్నోడా, ఓహో భువనగిరి పల్లె జనుల నిండు దీవెనున్నోడా,
అండదండలున్నోడా, నిండు దీవెనున్నోడా,
మళ్ళీ నువ్వే రావాలని నీ పాలన కావాలని,
నీ పాలన కావాలని.
టిఆర్ఎస్ బల బల టిఆర్ఎస్ వీర తిలకమా మా శేఖరన్న, తల వంచని పోరు కెరటమా మా శేఖరన్న.
టిఆర్ఎస్ వీర తిలకమా మా శేఖరన్న, తల వంచని పోరు కెరటమా మా శేఖరన్న.
బంగారు తెలంగాణకై మా శేఖరన్న అలు పెరుగని బాటసారివే మా శేఖరన్న.
దండు కట్టుకుందమా గులాబీ జెండా పడదామా, దండు కట్టుకుందమా గులాబీ జెండా పడదామా.
పట్టణ శాఖ మండల శాఖ ఆధ్వర్యంలో కూడా మరి గణపతి టెంపుల్లో మరి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి సల్లంగా ఉండాలని ఆరు ఆరోగ్యాలతో సల్లంగా వారి కుటుంబానికి ఉండాలని భువనగిరి పట్టణ శాఖ మండల శాఖ ఆధ్వర్యంలో మరి గణపతి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా ఏరియా ఆసుపత్రిలో మరి పళ్ళ పంపిణీ, బెడ్ల పంపిణీ కార్యక్రమం మరి ఘనంగా చేయడం జరిగింది. మరి పట్టణ శాఖ మండల శాఖ ఆధ్వర్యంలో కూడా కేక్ కటింగ్ కూడా మరి ఇక్కడ రక్తదాన శిబిరం దాదాపు యాభై వంద మంది మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదర అభిమానంతో మరి రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మన భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు శ్రీ పైళ్ల శేఖర్ రెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన వేడుకలు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో మరి బీఆర్ఎస్ అభిమానుల సమక్షంలో మరి ఈరోజు ఘనంగా మరి మన శేఖర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మరి ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారికి శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మరి ఎల్ల వేళలా వాళ్ళ కుటుంబానికి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మరి అదే విధంగా షిరిడి సాయిబాబా ఆశీస్సులు మరి వందకు వంద శాతం మా పైళ్ల శేఖర్ రెడ్డి గారి కుటుంబం మీద ఉండాలని ఆ భగవంతుడు రాబోయే ఎన్నికల్లో పైళ్ల శేఖర్ రెడ్డి గారి అత్యధిక మెజార్టీ గెలిపించే దిశగా ఆ భగవంతుణ్ణి భువనగిరి మండల పార్టీ పక్షాన, టౌన్ పార్టీ పక్షాన మేము భగవంతుణ్ణి వేడుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా ఈ జన్మదిన వేడుకలు భువనగిరి పట్టణ నాయకులు కానీ మండల నాయకులు కానీ విజయవంతం చేసినందుకు వారికి మా భువనగిరి మండల పార్టీ పక్షాన, పట్టణ పార్టీ పక్షాన శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, పైళ్ల శేఖర్ గారి నాయకత్వం.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి కేసీఆర్ గారి ఆధ్వర్యంతో, ఆయన ఆశీర్వాదంతో తొలిసారిగా ఈ శాసనసభకు ఎన్నికైనటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం చాలా భువనగిరి ప్రజలకు, అదేవిధంగా ఈ యాదాద్రి జిల్లాకు శుభదినంగా పరిగణిస్తూ జిల్లా కేంద్రంలో భువనగిరి మండల పార్టీ, పట్టణ పార్టీ, జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరగడం గొప్ప విషయం. ఆయన ఎందుకంటే అపర భగీరథుతో అపర భగీరథుడితో పాటు ఈ భువనగిరి అభివృద్ధి ప్రదాత. ఈరోజు ఎక్కడ చూసినా భువనగిరి నియోజకవర్గంలో పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆనవాళ్లు కనిపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ దళితుల కోసం, పేదల కోసము అంబేద్కర్ స్టడీ భవనం కానీ, ఇవాళ రోడ్డు వెడల్పు కానీ, కరెంటు స్తంభాలు మధ్యలోకెళ్ళి తీసేసి దూరంగా నాటి మూడు వార్డులకు విద్యుత్ సౌకర్యం కల్పించినటువంటి వ్యక్తి, అదే విధంగా మార్కెట్ను నిర్మించినటువంటి వ్యక్తి, ఎంతో దూరం ఉన్నటువంటి జిల్లా అధికారి కార్యాలయము కూతవేటు దూరంలో ఇక్కడ నిర్మించినటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నాలుగు వందల పై చిలుకు నిర్మించితే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పట్టించుకుంటలేదు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎప్పుడో కుట్టుబడినటువంటి బునాది గారి కాల్వ, ధర్మారెడ్డి కాల్వ, అదేవిధంగా ఎన్నో కాల్వలు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి. అదేవిధంగా ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యాదానం చేసి కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా వైద్య దానం చేసి ఎంతో మంది కుటుంబాలను నిలబెట్టి ప్రాణాలను కాపాడినటువంటి గొప్ప వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. ఇంత ఘనంగా ఆయన చేస్తే కొద్దిపాటి మెజార్టీ తోటి, ఏమరపాటు తోటి ఆయన ఓడిపోయిండు. కానీ మా గుండెలలో ఎప్పుడు నిలిచే ఉంటాడు, మా గుండెలలో, భువనగిరి ప్రజల గుండెలలో ఎప్పుడు గెలిచే ఉంటాడు పైళ్ల శేఖర్ రెడ్డి. ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులతో రానున్న కాలంలో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అతను ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ దశలో గెలిచే విధంగా ఈ కార్యకర్తలంతా ప్రతికబూని ఈ రోజు జ-, జరిపిన యొక్క ఘనంగా జరిపిన వేడుకలే సాక్ష్యంగా తెలియజేస్తూ మరొకసారి ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై పైళ్ళ, జై కేసీఆర్, జై తెలంగాణ.